ఉత్తరంలో ప్రభునంద పిల్లలు ఉదయకాల సమయంలో దేవుడు మిమ్మల్ని బహు దీవించదు కక్క ఈరోజు దేవుని యొక్క వాక్యం యోగు గ్రంథము పదకొండవ అధ్యాయం నుంచి పదహారు వచనాలను ధ్యానం చేసుకుందాం యోగు గ్రంథము పదకొండవ అధ్యాయం నుంచి పదహారు వచనం నిశ్చయముగా నీ నిర్దర్శనం నీవు మరచెదవు దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకం చేసుకున్నట్లు నీవు దాన్ని జ్ఞాపకము చేసుకునే నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరచెదవు దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకం చేసుకున్నట్లు నీవు దాన్ని జ్ఞాపకము చేసుకున్నదో అని చెప్పేసి అని వాక్యం రాయబడుతున్నా పిల్లల స్తోత్రం కలిగిన కాక మరి దేవుని యొక్క వాక్యంలో మరి ఏగు గ్రంథంలో రాయబడుతున్న మాట ఇది ఏవికి వచ్చినటువంటి పరిస్థితులను చూసి నువ్వు నిశ్చయంగా అయి ఉంటావు సంతోషంగా నిర్వహుడు అయి స్థిరపడతావు అని చెప్పేసి అని నీ మనసు తిన్నగా నిలిపితే నువ్వు చక్కగా ఉంటే అనేటువంటి మాటలు తన స్నేహితులు ఏవు యొక్క స్నేహితులు ఏవుతో మాట్లాడినట్టుగా మరి గమనిస్తూ ఉంటాం పిల్లల ఏబుతో జోఫర్ అనేటువంటి స్నేహితుడు మరి ఏబుతో ప్రశ్నిస్తూ ఏబుతో మాట్లాడుతూ ఏమన్నాడంటే ఈ మాట మాట్లాడతాడు ఏమాట అంటే నిశ్చయముగా నీ దుర్దర్శనం నీవు మరచేదవు అని చెప్పేసి సంటాయపడుతున్నాను నిజంగా మన జీవితంలో ఒక్కోసారి దుర్దశ అంటే బాధాకరమైనటువంటి పరిస్థితులు మనల్ని వెంటాడుతూ ఉంటాయి బాధాకరమైనటువంటి జీవితం బాధాకరమైన ప్రభావం మనపై పడుతూ ఉంటుంది పిల్లల కొన్ని దినాలు దుఃఖ దినాలు గాను కొన్ని దినాలు శోధించబడిన దినాలు గాను కొన్ని దినాలు వేదనకరమైన దినాలు గాను మన జీవితంలో ఉంటా ఉంటాయి అయితే దాన్ని బట్టి మనం బాధపడాల్సిన అవసరం లేదు కానీ దేవుడు దాన్ని కొంతకాలం మాత్రమే మన జీవితంలో అనుమతిస్తాడు దేవుడు దాన్ని కొంతకాలం మాత్రమే మన జీవితాల్లో కొంత పరిమితినిచ్చి దేవుడు అను అనుమతిస్తాడు అంతేకాని జీవితకాలం ఉంటుందని ఇప్పుడు కూడా అనుకోవద్దు అది చాలా పొరపాటు ఉండదు ఖచ్చితంగా మరి సూర్యుడు అస్తమించి చీకటి పడిన తర్వాత మళ్ళీ వేకుజామున తెల్లవారి పకట సుడు ఉదించినట్లుగా మన జీవితాల్లో కొన్ని పోతూ ఉంటే కొన్ని వస్తూ ఉంటాయి కొన్ని వస్తూ ఉంటే కొన్ని పోతూ ఉంటాయి ఇది మాత్రం సహజం మానవ జీవితంలో కాబట్టి ఒక్కోసారి మన స్థితి సమాజంలో కానీ కుటుంబంలో కానీ చాలా మరి దిగజారిపోయినట్లుగాను బాధాకరంగాను దుఃఖకరంగా ఉంటూ ఉంటుంది అటువంటి వాటికి మనం భయపడాల్సిన అవసరం లేదు ఎందుకంటే అది కొంతకాలం మాత్రం ఉండడానికి దేవుడు సహాయం చేస్తాడు ఆ తర్వాత ఖచ్చితంగా దేవుడు మన దుర్దర్శని మనం పారిపోయిన నీటి ప్రవాహం పోయినట్లుగా అంటే చూడండి మురికి నీళ్లు పోతే కొత్త నీళ్ళు వచ్చినట్టుగా మన ప్రవాహం ప్రవాహాన్ని కొట్టుకుపోయినట్టుగా చెత్త చెదరం అంతా కొట్టుకుపోయినట్టుగా మరి మురికంతా అంతా కొట్టుకుపోయినట్టుగా కొత్త ప్రవాహ జీవితాలకు మన జీవితాన్ని దేవుడు నిలబెడతానని చెప్పేసి దేవుని యొక్క వాక్యం చదువు ఇస్తుంది స్తోత్రం కలుగాక ఒకసారి ఆది కాండము తొమ్మిదవ వచ్చాయం పదకొండవ క్షణం గమనించుకుంట పిల్ల దేవుని యొక్క వాక్యం చాలిస్తుంది ఆదికాండము తొమ్మిదవ వచ్చాయం పదకొండవ చూసినట్లయితే నేను నీతో నా నిబంధన స్థిరపరచుదును సమస్త శరీరంలో ప్రవాహ జలముల వలన ఎక్కడ లయపరచబడరు భూమిని నాశనం చేయటం ఎక్కడ జల ప్రవాహం కలగదని పలికిను దేవుడు నోవాహుతో మాట్లాడుతున్నాడు నలభై దినాలు ప్రచండ వర్షం కురిసిన తర్వాత నలభై దినాలు మరి ఎంతో భయంకరమైన వర్షం భూమి మీద ఉన్న తర్వాత మరి ఎన్నో పర్వతాలు ఎత్తైన పర్వతాలు మునిగిపోయినాయి మరి సర్వ సృష్టి కూడా నశించిపోయింది ప్రిల్లలా ఆ సమయంలో దాని గురించి మరొకసారి దేవుడు పచ్చాత్తపడి మరి నోవాహతో ఉంటున్న మాట ఏంటంటే ఓడ ఆగిన తర్వాత ఓడ తలుపులు తరగబడిన తర్వాత వారు బయటకు వచ్చిన తర్వాత వారితో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే నేను నీతో నా నిబంధనలు స్థిరపరచుతాను ఖచ్చితంగా నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను ఖచ్చితంగా నేను నీతో ప్రమాణం చేస్తున్నా నీ అన్నం మాటని నీ జీవితం నెరవేరుస్తాను అదేంటంటే సమస్త శరీరులు ప్రవాహ జలం వలన ఇకను లయపరచబడరు ఇకను మరలా ఇలాంటి మరి భూమిని లయమ చేసేటువంటి పరిస్థితి మరలా రాదు ఇంకా ఈ భూమి ఉన్నంత కాలం అలాంటి స్థితి కలగదు సమస్త శరీరం ప్రవాహం వల్ల ఏ రీతిగా లయపరచబడ్డారో ఏ రీతిగా భూమి నుంచి తుడిచేయబడ్డారో అలాంటి పరిస్థితి మరలా రాదు భూమిని నాశనం చేయటకు ఇకను జల ప్రవాహం కలగదని కలికినం అని చెప్పేసి అని ఏపడుతుంది భూమిని నాశనం చేయటం ఇంక ఇంకా జల కలగదు అని చెప్పేసి అని నోవాహు దేడి మాటలు సెలవిస్తాను పిల్లలు అసలు ఆ పరిస్థితి కూడా ఎందుకు వచ్చింది భూమి మీద నరుల యొక్క చెడితనం చాలా గొప్పదైందంట భూమి మీద నరులు మరి చాలా భయంకరంగా పాపం చేస్తూ దేవునికి విరోధంగా నడుస్తున్న పరిస్థితి కాబట్టి వారు దేవుని యొక్క సేవకులైనటువంటి నోవాహు ప్రకటించినా కానీ వినని పరిస్థితి ఒకవేళ నోవాహు ఓడని నిర్మించే సమయంలో దేవుని యొక్క మాటలు గనుక ఆనాటి ప్రజలు వినుంటే కనుక దేవుడు ఏమన్నా ఆ జలప్రాళుల నుంచి తప్పించుకోవడమే కానీ నోవాహు యొక్క మాటలు వారు లెక్క చేయలేదు నోవాహు ప్రకటిస్తుండటం వెంట ఉన్నారు నోవాహు ఓడను నిర్మాణం చేసుకుంటుంటే వింటా ఉన్నారు కానీ చాలా ఉచితమైన వ్యక్తిగా నోవాహను గమనించారు కానీ నోవాహను చూశారు కానీ వాళ్ళు నోవాహు ఎందుకు ఇంత చేస్తున్నాడు అని చెప్పేసి అని మాత్రం ఒక ఇంత ఆలోచన చేయలేకపోయారు వాళ్ళు ప్రమాదంలో పడ్డారని చెప్పేసి అని ప్రభు పెట మనం చేస్తారు ఆ విషయంలో మన సృష్టి ప్రాణ ప్రతి సర్వ ప్రాణి కూడా లయమైపోయింది దాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకుని ఎటువంటి పరిస్థితి రానే రాదు అని చెప్పేసి అని నోవాహుతో దేవుడు ట్టినట్టుగా చదివిస్తూ ఉంది పిల్లలు వాక్యం స్తోత్రం కలుగునుగాక అలాగే మన జీవితాల్లో ఖచ్చితంగా అలాంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి నేను ప్రభు పెట్ట మనం చేస్తా ఉన్నా మరొకసారి చూసినట్లయితే ఏసోపుని చూసినట్లయితే ఏసోపు మన చిన్న వయసులోనే తల్లిని కోల్పోయాడు తల్లిని కోల్పోయిన కారణం చేత మరి యాకోబుకి ఏసోపు అంటే ఇష్టంగా ఉన్నాడు మంచి మంచి అంగీలు అందమైన అంగీలు అందమైన బట్టలు కుట్టించి ఏసోపుకి ఇచ్చేవాడు పిల్లలు అయితే అన్నదమ్ములు అన్నలు తన అన్నలు తను ఓర్చుకోలేక అసూయ కలిగి మరి గోతిలో పడేసి ఇస్మాయిల్డికి అమ్మేశారు అమ్మేసిన పరిస్థితుల మధ్యలో మరి చాలా భయంకర పరిస్థితి ఎంతో దుఃఖపడి ఉంటాయి ఎవరి కాలంలో ఏమైనా చూడండి ఈరోజు మనం ఒక మాట అంటేనే తట్టుకోలేము మాట దెబ్బ కొడితేనే తట్టుకోలేము అలాంటిది మరి ఒక బానిస బ్రతికి ఏసేపును అమ్మేశారు అని అంటే ఆ యవన హృదయం ఎంతగా తలడీలిపోయి ఉంటుందో నుండి తండ్రికి దూరం అయిపోయి మరి అన్నదములకు అన్నదాలకు దూరం అయిపోయి ఊరికి దూరం అయిపోయి తండ్రి ప్రేమను ఒక్కసారిగా మరి మర్చిపోయే పరిస్థితి యేసోపు వచ్చింది ఎంత దుఃఖం ఎంత బాధపడ్డాడో కానీ అతి తక్కువ వయసులో ఆ బాధను నివారణ పొందుకోటానికి దేవుడు కుమార్తె వివాహం చేయడానికి దేవుడు అయ్యప్ప దేశంలో సహాయం చేశాడు అప్పుడు మొట్టమొదట కుమారు పుట్టినప్పుడు యేసోపు అతను పేరు పెడుతూ మాట అంటున్నాడు ఆది కాడ నలభై గట వచ్చాం యాభై గట వచ్చాం రాబడిన మాట ఏంటంటే అప్పుడు ఏసేపు దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారందరినీ నేను మర్చిపోయినట్లుగా చేసినని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనషే పేరు పెట్టును అని చెప్పేసి వాక్యం ఇవ్వబడుతుంది అప్పుడు తన భార్యతో వివాహం జరిగిన తర్వాత తన భార్యతో సహవాసం చేస్తూ కుమారులు తన తర్వాత ఆ సంతోషంలో అప్పుడు దాకా ఆయన జీవితం అంతా కూడా అన్న అన్నలు చేసినటువంటి బాధగా తన హృదయం కుంగిపోతాను ఉంది అన్నలు చేసినటువంటి తన కుట్రకి తన మనసు తలడిల్లిపోతుంది పిల్లల కుమారుడు పుట్టిన తర్వాత దాని నుంచి ఉపశమనం పొందుకొని ఏమంటాడంటే అప్పుడు ఏసోపు దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారందరినీ నేను మర్చిపోయినట్టుగా చేశానని అని చెప్పి తన జ్యేష్ఠ కుమారునికి మనషే అని పెట్టినట్టుగా వాక్యం చదివిస్తుంది కాబట్టి నిత్యముగా నేను దుర్దర్శన నీవు మర్చేదవు నిత్యముగా మన స్థితిని మన బ్యాడ్ పీరియడ్ అంటారు అదే దాని దుర్దర్శ బ్యాడ్ పీరియడ్ అంటారు ఆ బ్యాడ్ పీరియడ్ ఖచ్చితంగా మర్చిపోతాం మనం ఖచ్చితంగా దేవుడు దాన్ని మన జీవితంలో నుంచి ఇప్పుడు వాక్యం చలివిస్తుంది ఒకసారి అశయ గ్రంథం యాభై నాలుగో వచ్చే నాలుగో వచ్చి చూస్తే వాక్యం చదివిస్తున్న పిల్లర భయపడకము నీవు సిగ్గుపడనక్కర్లేదు అవమానం తలంచుకోము నీవు లజ్జపడనక్కర్లేదు నీవు నీ బాల్యకాలపు సిగ్గును మరచదు నీ వైదవ్యపు నిందను ఇక మీదట జ్ఞాపకము చేసుకోవాలని చెప్పేసి నీ వాక్యం ఏర్పడుతుంది ఖచ్చితంగా అన్ని దేనికి భయపడాల్సిన అవసరం లేదు నువ్వు మరి బాల్యకాలకు సిగ్గును మర్చిదవు అంటే బాల్యకాల సమయంలో మరి ఎట్లాగో కలిగి ఉంటాము మనం పెద్ద అయిన తర్వాత మంచి వస్త్రాలను ధరించుకొని ఎంత ఘనంగా ఉంటామో అటువంటి పరిస్థితులు మన జీవితంలో ఎన్ని వచ్చినా కూడా భయపడకుండా దేవుడు మనకు సహాయం చేయబోతున్నాడు భయపడకుండా దేవుడు మన ఎక్కడొక్క చూపుతున్నాడు కాబట్టి ఖచ్చితంగా మనం మన దుర్దాశనం మర్చిపోయే స్థితిని దేవుడు మనం కలుగు చేయబోతున్నాడు మరొక మాటను జ్ఞాపం చేసుకుంటే వ్యూహాను స్వార్త పదహారు వచ్చే ఇరవై ఒకటో వచ్చి చూస్తుంటే ప్రభుని యేసుక్రీస్తు వారు చెప్తూ ఉన్నారు స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చిన కనుక ఆమె వేదన పడును అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడు ఒకడు పుట్టినని సంతోషం చేత ఆమె ఆవేదన మరి జ్ఞాపకము చేసుకోనదు స్తోత్రం కలిగినాక స్త్రీ కలిగినప్పుడు ఎంత కష్టంగా ఉంటుందండి ఎంత భయంకరంగా ఉంటుంది ఎంతమంది స్త్రీలు మరి కనే సమయంలో ప్రసవించే సమయంలో మరి వారు ప్రాణాలను కోల్పోయారు బిడ్డలను కోల్పోయారు ఎంతో నొప్పులు భయంకరమైన స్థితిని అనుభవిస్తూ ఉన్నారు అయితే అది జీవితకాలం ఉండదు అది ఎక్కువ కాలం ఉండదు పిల్లరా అది కొంతసేపే ప్రసవించేంత సమయం వరకే ఒకసారి ప్రసవించిన తర్వాత ఆ బిడ్డను చూసుకొని వారు ప్రసవ వేదన అంతా కూడా మర్చిపోతారు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం డాయబడుతుంది స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె గడియ వచ్చిన కనుక ఆమె వేదన పడును అయితే శిశువు పుట్టగానే లోకముందు నరుడొకడు పుట్టినని నరుడొకడు పుట్టిన సంతోషం చేత ఆమె ఆ వేదన మరి జ్ఞాపకము చేసుకున్నదని చెప్పేసి అని రాయబడుతూ ఉంది నిజంగా మన జీవితాల్లో గతించిన నేడలాగా మన జీవితాన్ని దేవుడు గొప్ప చేయబోతున్నాడు మన స్థితిగతుల్లో మార్చబోతున్నాడు మన మన స్థితి ఒకప్పుడు కొద్దిగా ఉన్న మరొకసారికి దేవుడు గొప్పగా చేయబోతున్నాడు దుర్దశలో ఉన్న మంచి దశలోకి దేవుడు మనం తీసుకువెళ్ళిపోతున్నాడు నిజంగా నిశ్చయముగా ఉదయకాల సమయంలో ఇవి మాటలు ఎవరైతే వింటున్నారో ఉదయకాల సమయంలో ఎవరైతే ఈ వాక్యాన్ని చూస్తున్నారో మీరు ఏదైనా దుర్దశలో ఉంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి గట్ నేడ గతించిపోయినట్టుగా మీ జీవితాల్లో దుర్దర్శ అనేది గతించిపోయి మంచి దశలోనికి దేవుడు తీసుకురాబోతున్నాడు మంచి దశలోనికి దేవుడు అర్పించబోతున్నాడు అట్టి కృప ఉదయ అందరికి అందరికీ గాక కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధుల ప్రేమగా తన కృపగల దేవా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్న తన వాక్యం సెలవిస్తుంది నిశ్చయంగా నీ నిర్దర్శనం నీవు మరచదువు అనే వాక్యం సెలవిస్తుంది తప్ప నిజంగా ప్రజల తను ఎప్పుడు ఏదో ఒక వేదన బాధ చింత దుఃఖము తండ్రి ఈ రోజులు ఎప్పుడు మారిపోతాయా ఈ స్థితిగతులు ఎప్పుడు మారిపోతాయా అనే ఆలోచన స్థితిలో ఉంటాం ప్రభావ అయితే వాకి వింటున్నా బిడ్డల యొక్క జీవితాల్లో దుర్దశ ఉంటే కనుక దాన్ని మార్చమని మంచి స్థితిలోనికి మంచి రోజుల్లోనికి మంచి దశలోనికి మంచి పరిస్థితులను నడిపించుకొని ప్రార్థన చేస్తున్న తండ్రి బిడ్డని ఆదరించండి కృప చూపండి నీ సన్నిధి నిత్యం తోడుగా ఉంచి మహిళ తెచ్చుకోమని ఉదయం కాశాల వాక్ వింటున్నా ప్రతి ఒక్కరు మీరు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆమె